మన ఈ జీవితం చాలా చిత్రమైంది. మన ప్రమేయం లేకుండా ఈ లోకానికి వస్తాం. మనమే అంతా అనుకుంటూ జీవిస్తాం. కానీ ఏది మన ఆధీనంలో ఉండదు. మనకు తెలియకుండానే బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే మజిలీలు దాటుకుంటూ ముందుకు సాగిపోతుంది. ఈ మధ్యలోనే మనకు తెలియకుండానే మరణించి ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోతాం కూడా. పుట్టినప్పుడు వెంట తెచ్చేది ఏమీ ఉండదు, పోయేటప్పుడు పట్టుకుపోయేది కూడా ఏమీ ఉండదు. ఈ చావు పుట్టుకల నడుమ జీవితం ఒక పరీక్ష అంటుంది ఇస్లాం. మీలో మంచి పనులు చేసేవారెవరో చూడాలని మేము చావు పుట్టుకలను సృజించామంటాడు సృష్టికర్త అయిన దైవం ఖురాన్లో. ఈ జీవితం శాశ్వతం కాదు. అసలు జీవితం మరణాంతర పరలోక జీవితం. ఆ జీవితం కోసం ఇక్కడ మనకు ఎదురయ్యే ఐదు పరిస్థితులను మేలైనవిగా భావించుకో, అంటే వాటి ద్వారా ప్రయోజనం పొందు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మొదటిది, వృద్ధాప్యానికి పూర్వం నీ యవ్వనాన్ని మేలైనదిగా భావించుకో. రెండు, అనారోగ్యానికి పూర్వం నీ ఆరోగ్యాన్ని మేలైనదిగా భావించుకో. మూడు, లేమికి పూర్వం నీ కలిమిని. నాలుగోది, పనుల్లో పూర్తిగా నిమగ్నం అవ్వక పూర్వమే నీ తీరికను. ఐదు, మరణానికి ముందు నీ జీవితాన్ని మేలైనదిగా భావించుకో. ఈ లోకంలో మనం పొందిన ఈ జీవిత కాలం, మనకి ఇయ్యబడిన ఈ వరాలన్నీ మనల్ని పరీక్షించడం కోసమే అల్లాహ్ ఇచ్చాడు. మనం ఈ యథార్థాన్ని దృష్టిలో ఉంచుకొని మన జీవిత సామర్థ్యాల మేరకు మనకు వరాలనిచ్చిన స్వామి ప్రభు అయిన దేవుని అభిష్టం కోసమే వాటిని ఖర్చు చేయాలి. ప్రతి విషయంలోనూ ఆయన అభిష్టం ఏదో చూసి నడుచుకుంటే ప్రపంచమనే ఈ పరీక్ష హాల్లో విజయము పొందగలుగుతాము. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో ఎదురయ్యే ఐదు పరిస్థితులకు ముందు ఐదు స్థితులు మేలైనవిగా భావించుకో, అంటే వాటిని వృధాగా పోనివ్వకు, వాటి విలువలేమిటో తెలుసుకొని మసలుకో అని అన్నారు. మొదటిది, ముసలితనానికి ముందు యవ్వనాన్ని మేలైనదిగా భావించు. అంటే వృద్ధాప్యం వచ్చే వరకు దానికోసం ఎదురు చూడకుండా మనకు ఇవ్వబడిన యవ్వన కాలంలోనే దైవదాసునిగా మారిపో, ఆయన్ని విధేయించు, చెడు మార్గాలలో గుడ్డిగా నడవకు, జీవితాన్ని నాశనం చేసుకోకు అని అర్థం. రెండవది, అనారోగ్యానికి ముందు ఆరోగ్యాన్ని మేలైనదిగా భావించు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి పరలోక సౌఖ్యం పొందేందుకు నీ శక్తినంతా ధారపోయి. దయాదాక్షిణ్యం లేని రోగం నీ శక్తిని హరించేస్తుంది సుమా. ఆ తర్వాత నీవు దైవం సమక్షంలో ఉత్త చేతులతో వెళ్ళవలసి వస్తుంది. అక్కడ ఈ లోకంలో నీకు లభించిన ఆయు ఆరోగ్యాలు, శక్తి సామర్థ్యాల ద్వారా నీ ప్రభువును ఏమాత్రం ప్రసన్నునిగా చేసుకోలేకపోయానే అన్న విచారంలో పడిపోగలవు. నీకు యవ్వనం, ఆరోగ్యం ఇచ్చిన ఆ దేవుణ్ణి ఈ భూమి మీద ఉంటూ ధిక్కరించడం, అవిధేయత చూపుతూ జీవించడం మూర్ఖత్వం అవుతుంది. అందుకే జబ్బు పడి ఏమీ చేయలేని స్థితి కన్నా ముందుగానే మంచి పనులు చేసి పుణ్యాలను మూట కట్టుకో.
ఇక మూడోది, లేమికి పూర్వం కలిమిని మేలైనదిగా భావించు. ఒకవేళ అల్లాహ్ ఆయన కటాక్షంతో నీకు ఏదైనా ధన సంపత్తిని ఇస్తే ఆయన్ని ధ్యానించు. నీ హృదయ పలకంపై ఏర్పడిన అలసత్వ పొరను ఛేదించు. అప్పుడు కాని నీ హృదయం దైవ ప్రకాశంతో వెలుగొంది పోతుంది. రేపు మరణానంతరం ఈ లోకంలో మనకు లభించిన జీవిత వరాలు ఒక్కొక్కటి చొక్కా పట్టుకొని నిలబెడతాయి. అయితే చూడు, నీవే గనక సంపన్నుడు అయితే అల్లాహ్ నీకు ఒసిగిన ఈ వరాలను గురించి ఆయనకు కృతజ్ఞతలు తెలియచేయి. నిరుపేదలైన నీ బంధువుల్ని, అనాథలను, లేమికి గురువైన నీ పొరుగువారిని, దరిద్రులను నీ ధనంతో ఆదుకో. దైవధర్మ ఉన్నతి కోసం ఈ సంపదను ఖర్చు పెట్టు. మంచి అదృష్టాన్ని పొందగలవు. నాలుగోది తీరిక. ఎవరికి తెలుసు ఏ క్షణం ఏ ఆపద మనల్ని చుట్టుముట్టుతుందో. అందుకే తీరికను సద్వినియోగం చేసుకొని పుణ్యకార్యాలు చేయడంలో త్వరపడాలి. ఇక చివరిది, మరణానికి ముందు జీవితాన్ని మేలైనదిగా భావించు. ఈ జీవితం స్వతహాగా ఒక పరీక్షా పత్రం. ఎంతో జాగ్రత్తగా మరెంతో తెలివిగా దీనికి జవాబు రాయాలి. ఈ ప్రశ్నాపత్రంలోని ప్రతి ప్రశ్నకు జవాబు నీవు ఖురాన్ బోధనలు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వివరణ వెలుగులోనే రాయవలసి ఉంటుంది. ఆటపాటల్లో పడి అనవసర విషయాల్లో తలదూర్చి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. మరణమనే చిట్ట చివరి గంట మొగగానే నీవు ఈ జీవితం అనే పరీక్ష హాల్లో ప్రపంచం నుండి బయటికి నడవలసి వస్తుంది. ఏ ఒక్క ప్రశ్నకు జవాబు రాయసినా రాయకపోయినా రేపు పరలోకంలో నీకు నష్టమే జరుగుతుంది. కనుక ఈ ఐదు పరిస్థితులను మేలైనవిగా భావించి మంచి పనులు చేస్తూ రేపు మరణానంతరం పనికి వచ్చే పుణ్యకార్యాల్లో ముందుండాలి అని తెలియచేయడం జరిగింది.
మీరింతవరకు సుభాష్.